సంతోష దేవరహస్యములు. మొదటి గుర్తు, గాబ్రియేలు సన్మార్కుడు దేవమాతను మంగళవార్త చెప్పుట గురించి ధ్యానించుదుముగాక.
తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలీలియా సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. దేవదూత ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. అంతటా మరియమ్మ, ఇదిగో, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
రెండవ గుర్తు, దేవమాత పునీత ఎలిజబెత్తమ్మను సందర్శించడం గురించి ధ్యానించుదుముగాక.
ఆ రోజులలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తమ్మకు వందన వచనము పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. పిమ్మట ఎలిజబెత్తమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను.
మూడవ గుర్తు, యేసు పుట్టుకను గురించి ధ్యానించుదుముగాక.
యోసేపు బెత్లెహేమునకు జనాభా లెక్కలలో తమ పేర్లు చేర్పించుకొనుటకై తనకు నిశ్చితార్థము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంటబెట్టుకొని వెళ్ళెను. వారచట ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవకాలము సమీపించెను. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
నాలుగవ గుర్తు, బాలయేసు దేవాలయంలో కానుకగా అప్పగింపబడుటను గురించి ధ్యానించుదుముగాక.
ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపవలెనని ప్రభువు ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునికి తీసుకొని పోయిరి. యెరూషలేములో సిమియోను అను ఒక నీతిమంతుడు దైవభక్తుడు ఉండెను. పవిత్రాత్మ ప్రేరణచే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు బాలయేసును లోనికి తీసుకొని రాగా సిమియోను ఆ బాలుని హస్తములలోనికి తీసుకొని దేవుని ఇట్లు స్తుతించెను. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము.
ఐదవ గుర్తు దేవమాత తప్పిపోయిన బాలయేసుని దేవాలయంలో కనుగొనటం గురించి ధ్యానించుదుముగాక.
యెరూషలేములోనే ఉండిపోయెను. తల్లిదండ్రులు అది ఎరుగరైరి. వెతికి వెతికి వేసారి అయిన కొరకై వారు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. వేద బోధకుల మధ్య కూర్చుండి వారి బోధనలను ఆలకించుచు తిరుగు ప్రశ్నలు వేయుచున్న ఆయనను వారు కనుగొనిరి.